నూటికి నూరు శాతం అమ్మేస్తామని చెప్పేసి మూసేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించిన ఆ రోజు నుంచి కూడా దాడి చేస్తూనే ఉంది ఈరోజు ప్యాకేజ్ ఇచ్చామని చెప్పారు అనమాట ప్యాకేజ్ ఇచ్చిన రోజు పాలా అభిషేకాలు చేశారు నాయకుడికి ఆ రోజే చెప్తాం మేము నిరసన తెలియజేశాం మీరు ఇచ్చినటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో ప్లాంట్ విస్తరణకి సరిపోయినటువంటి అప్పులు ఏర్చడం కోసం మీరు ఇచ్చారు చెప్పేసి అదనంగా ఒక రూపాయి ఇవ్వలేదు కాంట్రాక్టర్ ఉడికే తొలగించారు పన్నెండు వందల మంది పర్మనెంట్ విఆర్ఎస్ స్కీమ్ ఇచ్చి పంపించారు మరి వాళ్ళకి పాదాప ఎందుకు చేయరు ఓకే ప్రజలు ఎక్కువైపోయారు జనం ఎక్కువైపోయారు కార్మికులు ఎక్కువైపోయారు అని చెప్తే వారు భూములు ఎక్కువ కదా వాళ్ళు విశాఖపట్నం తీసు ప్లాంట్ ఇరవై మిలియన్ టాలికి కావాలని భూమి ఇచ్చారు మరి ఆ భూమి నిర్వాసులకి మళ్ళీ తిరిగి అప్పులు చెప్పొచ్చు కదా అది అప్పు చెప్పడం లేదు కార్మికులు ఎక్కువయ్యారని చెప్పేసి వాళ్ళు ఇళ్ళకి పంపిస్తున్నారు ఇది ఒకటే కాదు విశాఖపట్నం తీసుకుంటు చుట్టుపట్నం శ్రీకాకుళం నుంచి ఇటు బాయికి రాబేట వరకున్నటువంటి రెండు వందల చిన్న చిన్న ఆంక్షలు నేను చూసిన సంగతి ఉద్యోగాలు పోయి పూర్తిగా బంద్ అయిపోయి ఉన్నాయన్నమాట వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉపాధి చూపిస్తున్నారు అని చెప్తున్నారు ఎక్కడికి ఉపాధి చూపిస్తున్నారు అడుగుతుంది అయితే విశాఖపట్నం చూసినానికి పది కోట్లు కాదు డబ్బులు అవసరం లేదు క్యాపిటల్ రీసెర్చ్ అండి మీరు ఏదైతే క్యాపిటల్ మైన్స్ ఉన్నాయో మైన్స్ కేటాయించండి అని చెప్పేసి అది పది ప్యాకేజ్ పేరు మీద ఆర్మీ కింద పదివేల మందిని ఇంటి పంపిస్తున్నారు ఉత్తరాష్ట్రాలైనటువంటి నిరుద్యోగ సమస్య అనేది ఉత్పత్తి అవుతుంది మనకు పోరాటం రాబోతుంది అనమాట ముఖ్యమంత్రి గారు చెప్పారనమాట మంచి చైర్మన్ అపాయింట్ చేస్తున్నారు ఇదే చైర్మన్ ఇన్ఛార్జ్ చైర్మన్ విశాఖపట్నం సీట్మెంట్ నాశనం చేస్తున్నాడు ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అప్పుడు అప్పులు తీసుకొచ్చి అధిక ధరలు రా మెటీరియల్ కొని ఇవాళ విశాఖపట్నానికి నష్టం చేయబోతున్నటువంటి చైర్మన్ ఇక్కడ పెట్టి మరింత విశాఖపట్నం సీట్లాంటి వాళ్ళు మూడో బిఎఫ్ అంటున్నారు అనమాట వాళ్ళు నరసింహరాయ గారు చెప్పారు ఇవాళ రెండు బిఎఫ్లోనే పద్దెనిమిది వేల ఇరవై వేల మిలియట్ టైంలో చిన్నడానికి సామర్థ్యం చదువుతున్నారనమాట ఇలా రెండు బియ్యం కూడా పూర్తిగా నడపలేకపోతున్నారు మానవ వనం తక్కువైపోయి మెయింటెనెన్స్ లేదు మనకి విస్తరణలో ఉన్నటువంటి మొత్తం టెక్నాలజీ అంతా పాడు చేశారు రేపు మార్చి తర్వాత మూడో బియ్యపు నడుపుతున్నారా అని చెప్తున్నా కదా చుట్టా అబద్ధం ఉన్న రెండు బీఎఫ్లే పద్దెనిమిది వందల పంతొమ్మిది వేల టన్నులు తీయవర్చుకుని కూడా వాళ్ళు తీయలేకపోతున్నారు వీళ్ళ యొక్క అసమర్థత అర్థమవుతుందనమాట మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చాం కార్మికులతో చర్చిస్తాం సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ ఇస్తామని చెప్పారు అనమాట వాళ్ళు సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ లేదు ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నష్టాలు తీసుకొచ్చే మేనేజ్మెంట్ మీరు అపాయింట్ చేశారు మీరు నియమించినటువంటి చైర్మన్లో డైరెక్టర్లో ఈ కంపెనీకి నాశనం చేశారు స్టీల్ ప్లాంట్ కార్మికులు అర్థం అనమాట ఉగాది స్టీల్ ప్లాంట్ కారణం వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యధిక ఉత్పత్తి తీసినటువంటిది ఐదు వందల మిలియన్ టన్లు తీసినటువంటి పర్ మ్యాన్ ఇయర్ తీసింది టర్న్ ఓన్ చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి అప్పులు వడ్డీలు కట్టింది అరవై వేల కోట్ల రూపాయలు అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి చెల్లించింది అన్నిటికీ సమాధానం చెప్పకుండా ఉన్న భూమిని నువ్వు ఆదానికి చెప్పాలి గంగవరం పోర్టు ఆ రోజు స్టీల్ శాఖ మంత్రి శ్రీనివాస వర్మ గారు కలిసి స్టీల్ ఎలా అభివృద్ధి మమ్మల్ని అడగమనండి మేము చెప్తాం మమ్మల్ని అడగమనండి మేము స్టేక్ హోల్డర్స్ మేము వేల నాలుగు వందల నలభై కోట్లు లోను మీరు ఇచ్చినటువంటిదంతా అది కేవలం అప్పు తీర్చడానికి మాత్రమే ఉపయోగించడం వల్ల స్టీల్ ప్యాంట్కి ఏమీ ఉపయోగం లేదు మీరు స్టీల్ ప్యాంట్ లో ఉత్పత్తి చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టండి ముడి ఖరీదాలు కొనడానికి ఉపయోగించండి కార్మికులకు జీతాలు ఇవ్వండి కావాల్సిన అట్టు బోల్టు ఎక్విప్మెంట్ కొనాలి దీన్నే స్టీల్ ప్యాంట్ నిర్వహణకి పద్నాలుగు వేల నాలుగు నలభై కోట్లు ఖర్చు పెట్టాలని చెబుతున్నాం దీనికంటే అదనంగా ముఖ్యమంత్రి గారు ఇంకేమైనా ఉంటే మేము ఛాలెంజ్ చెప్తాం ఇంకేదన్నా మీరు చెప్పండి అని డిబేట్ పెట్టండి పబ్లిక్ డిబేట్ పెట్టండి మేము మాట్లాడతాం మీకంటే మేము స్టీల్ ప్లాంట్ సమర్థవంతంగా బలోపేతంగా ఎలా నడపాలో మేము చెప్పగలం కానీ మీరు ఈరోజు క్లాస్ ఫర్నీస్ మూడు నడపండి ఎవరుద్దన్నారు ఎందుకు నడపడం లేదు జూలై ఆగస్ట్ అక్కల్లా జూన్ లోనే నడపచ్చు ఎందుకు నడపలేదు ఎందుకు నడపడం లేదు కావాలని నడపడంలా ఇప్పుడు రేపు మార్చి అయిపోయింది నష్టాలు ప్రకటిస్తారు వీళ్ళు సమర్థవంతంగా పనిచేయడం లేదని చెప్తారు నూట పదిహేను శాతం ఉత్పత్తి జరుగుతుంది దేశంలో ఏ స్టీల్ ప్లాంట్లు కూడా జరిగినటువంటి పద్ధతుల ఉత్పత్తి విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరుగుతా ఉంది సామర్థంగా నడపలేదని చెప్తారా మీరు అందుకని ఈరోజు ఏదో రకంగా నెపం నేరం ఈరోజు కార్మికుల మీద నెట్టాలని చూస్తున్నారు ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు బీజేపీ టీడీపీ ఈరోజు కేంద్ర జనసేన మూడు కలిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కుట్ర చేస్తున్నారు మేము డబ్బులు ఇచ్చాం అని పైకి చెప్పుకోవడం వాస్తవంగా ఈరోజు ప్లాంట్ని సమర్థవంతంగా నడపకుండా చేసేటువంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నారు అందుకని ఈరోజు లోన్ ఇచ్చినటువంటి దాన్ని ప్లాంట్ నిర్వహణకి నడిపేదానికి ముడికని దానికి ఖర్చు పెట్టండి మూడో ప్లస్ ఫెన్స్ లాంటి ప్రారంభించండి అలాగే శాశ్వత పరిష్కారానికి ఆర్సలాల్ మిట్టలకు కాదు గనులు అడగాల్సింది గనులు అడగాల్సింది విశాఖ స్టీల్ ప్లాంట్ కి ముప్పై ఏళ్ల నుంచి సమర్థవంతంగా అత్యంత నైపుణ్యమైనటువంటి స్టీల్ ను ఉత్పత్తి చేస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇవ్వండి దేశంలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ పబ్లిక్ స్టీల్ ప్లాంట్ అందరికీ గనులు ఉన్నాయి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు ఇవ్వరు ఎందుకు మీరు అడగరు గనులు పెంచండి అది శాశ్వత పరిష్కారం అందుకని విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు నాలుగేళ్ల నుంచి గత ప్రభుత్వం చేయలేదని అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం బీజేపీ ఏది చెబితే అది మోడీ చెప్పినట్టుగా ఉంటూ ఈరోజు ప్రాంత్ నష్టం తీసుకొస్తున్నారు దీన్ని బలహీనం చేస్తున్నారు దీన్ని మేము సహించం దీన్ని బలహీనం చేయడం మీ తరం కాదు దీని ప్రైవేట్ వాడికి ఇవ్వడం మీ తరం కాదు అందుకని లోన్లు తీర్చడానికి మాత్రమే అప్పులు అనేటువంటిది ఉపయోగిస్తే కొనుక్కొనే వాడికి వాడికి అప్పు తగ్గు